మామిడికాయల లోడుతో వెళుతున్న లారీ అదుపు తప్పి బోల్తా పడడంతో అన్నమయ్య జిల్లాలో తొమ్మిది మంది మృత్యువాత పడ్డారు. మరో పది మంది తీవ్రంగా గాయపడ్డారు. మృతుల్లో ఐదుగురు మహిళలు ఉన్నారు. డ్రైవర్ నిర్లక్ష్యం వల్లే ప్రమాదం జరిగిందని పోలీసులు ప్రాథమికంగా తేల్చారు.
అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం శెట్టిగుంట ఎస్టీ కాలనీలో రోజువారీ కూలి పనులు చేసుకుంటూ జీవనం సాగించే గిరిజనులు మామిడికాయలు కోసేందుకు రాజంపేట సమీపంలోని ఇసుకపల్లికి వెళ్లారు. వారు కోసిన మామిడికాయల్ని లారీలో లోడ్ చేసి రైల్వే కోడూరు మార్కెట్ యార్డుకు లారీలో తరలిస్తున్నారు. ముప్పై నుంచి నలభై టన్నుల మామిడికాయల్ని తాళ్లతో పట్టా కప్పి ఆ పైన ఇద్దరు పిల్లలు సహా మొత్తం ఇరవై ఒక్క మంది కూలీలు కూర్చొని తమ గ్రామానికి తిరుగు పయనమయ్యారు. రాత్రి సమయం కావడంతో రెడ్డిపల్లి చెరువు వద్దకు రాగానే లారీ అదుపు తప్పి పల్టీలు కొట్టింది. లారీ బోల్తాపడి ముప్పై నుంచి నలభై టన్నుల బరువున్న మామిడికాయలు మీద పడిపోయాయి. ప్రమాదాన్ని ప్రత్యక్షంగా చూసిన స్థానికులు వెంటనే స్పందించారు. కొందరిని కాపాడారు. ముప్పై నుంచి నలభై టన్నుల బరువున్న మామిడికాయలు మీద పడ్డంతో ఎనిమిది మంది అక్కడికక్కడే మృతి చెందారు. జేసీబీ సాయంతో లారీ కింద చిక్కుకున్న మృతదేహాల్ని బయటకు తీశారు.
నుంచి వచ్చినాం సార్, ఇసుకలు లోడ్ చేసినాం, అందరు పైన ఎక్కి కూర్చున్నాం. ఆ నుంచి వాన పడుతుంది సార్ లైట్గా. ఆ నుంచి వచ్చేకాడికి నేను మా మీద పాక కప్పుకున్నా సార్, పాక. ఆ నుంచి ఎంత జరిగింది ఏమో తెలియదు సార్.
ఈ ప్రమాదానికి డ్రైవర్ నిర్లక్ష్యమే కారణమని పోలీసులు ప్రాథమికంగా తేల్చారు. డ్రైవర్ మాత్రం ఎదురుగా వస్తున్న కారును తప్పించే క్రమంలో లారీ బోల్తా పడిందని చెప్తున్నాడు.
వర్షం పడతా ఉన్నింది, నేను వస్తా ఉన్నాను. కారు అతను సడన్ దూరేసినాడు. కారు తప్పి కొంచెం లెఫ్ట్ తీయడంతో బండి ఇసుక వల్ల స్కిడ్ అయిపోయింది. భార్గవ్.
ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన పది మందిని హుటాహుటిన రాజంపేట ప్రభుత్వాసుపత్రికి తరలించారు. పరిస్థితి క్రిటికల్ గా ఉన్న కొందరికి కడప రిమ్స్లో చికిత్స అందజేస్తున్నారు.
తొమ్మిదిన్నర టైంలో ఇక్కడ ఈ యాక్సిడెంట్ అనేది జరిగింది. మా లోడెడ్ వెహికల్లో మామిడి కాయలన్నీ లోడ్ చేసుకొని రాజంపేట ఇసుకపల్లి నుంచి వస్తున్నారు కోడూరు వైపు. సో ఆ క్రమంలో ఇది జరిగింది. స్పాట్లో ఎనిమిది మంది ఎనిమిది డెడ్ బాడీస్ దొరికాయి. ఒకరు హాస్పిటల్లో డెత్ అయ్యింది. ఇంకా తొమ్మిది మంది హాస్పిటల్లో ఉన్నారు. వాళ్ళ కండిషన్ బట్టి వాళ్ళని రెఫర్ చేయడం అనేది జరుగుతుంది క్రిటికల్ కేర్ కోసము.
గాయపడిన వారికి మెరుగైన వైద్య చికిత్స అందించాలని జిల్లా ఇన్ఛార్జి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆదేశించారు. మృతుల కుటుంబాల్ని ప్రభుత్వం ఆదుకుంటుందన్నారు. మరోవైపు ఒకేసారి ఎనిమిది మంది చనిపోవడంతో శెట్టిగుంట గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.